లైట్లు ఉన్నాయి, దయచేసి మీరు.
సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ,
ఇంకా మన అఫ్రోజ్, ఓకే, thank you అందరూ.
బాన్సువాడ పట్టణంలో మనందరికీ మంచి జరగాలని కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనందరికీ భగవంతుడు చల్లగా చూడాలి, చెడును దూరం చేయాలి, మంచిని కాపాడుకోవాలి, దుర్మార్గాన్ని దూరం చేయాలి, దుష్టులను దూరం చేయాలి, మంచివారిని కాపాడుకోవాలి. ఇదే మన యొక్క సాంప్రదాయం, సంస్కృతి, అలవాటు కూడా. ఇక్కడ హాజరైనటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నేను.